ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారాగా, కామెంట్ చేయడం ద్వారాగా మీ ఈ సాయి సందేశాలు అనేది ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉండు బిడ్డ, ప్రతి దానికి కూడా కన్నీరుతో సమాధానం చెప్పడం కాదు, గుర్తుపెట్టుకో. నీ విలువ తెలియని వాళ్ళకి నువ్వు ఎంతలా చెప్పినా సరే నీ విలువ వాళ్ళకి ఎప్పటికీ తెలియదు. నీ విలువ వారికి తెలియాలి అంటే కేవలం నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ఓర్పు సహనంతో ఈ సాయి నీ జీవితంలో ఎటువంటి మార్పు చేయబోతున్నారు, నీ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుందో చూడు. ఆ మార్పు వచ్చిన తర్వాత నీ నువ్వేంటో, నీ ప్రేమ ఏంటో, నీ గొప్పతనం ఏంటో, నీ విలువేంటో నువ్వు ఎవరికైతే చెప్పాలని ఎదురు చూస్తున్నావో వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ సాయిని నమ్ము. ఈ సాయిని నమ్మిన, మనస్ఫూర్తిగా నమ్మిన నా భక్తులకి నేను ఎన్నడూ కూడా అన్యాయం చేయను. నన్ను నమ్మే నా భక్తులకి నేను ఎన్ని ఎన్ని పరీక్షలు పెడతానో దానికి పది రెట్లుగా వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలని ఇస్తాను. ఈ బాబా పరీక్ష పెడతాడు అని తెలుసు, కానీ ఆ పరీక్ష ఎందుకు పెడతారో తెలుసా బిడ్డ? చెప్తున్నది ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా విన్నావంటే నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోతున్నావో, ఏం సాధించబోతున్నావో, నువ్వు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో నీకు ఈ సందేశం ద్వారాగా నీకు పూర్తిగా తెలుస్తుంది బిడ్డ. ఇప్పటి వరకు కూడా ఏం చెయ్యాలో తెలియని అయోమయం పరిస్థితుల్లో ఉన్నావు కదా. నీ మైండ్ అనేది సరిగ్గా లేదు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నీ మైండ్ సెట్ అనేది కూడా నీకు రిలీఫ్ అనేది లేకపోవడంతో చాలా చికాకుగా ఉన్నావు. ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ రేపన్న రోజు ఏం జరుగుతుందో, అసలు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నావు కదా. వాటి అన్నిటికీ కూడా నీకు ఈ సందేశం ద్వారాగానే దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ సాయి నాన్న చెప్పే ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా విను బిడ్డ. ఊహ తెలియని కూడా చిన్నపిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా అమ్మాని పలకడం రాని పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ ఉంటారు. ఎందుకు? ఆ పిల్లలు వెళ్ళడం ఇష్టం లేకపోయినా సరే ఆ పిల్లల్ని కొట్టి బలవంతంగా పంపిస్తారు. పిల్లలు తినకపోతే వాళ్ళని కొట్టైనా సరే బలవంతంగా తినిపిస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితం కోసం. అంటే వాళ్ళు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి చదువుకుంటే రేపొద్దున్న అన్న రోజు వాళ్ళు జీవితం బాగుంటుంది, వాళ్ళ జీవితంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు, వాళ్ళు సంతోషంగా ఉండగలరు అని వీళ్ళు మీకు తెలుసు కాబట్టి ఆ చిన్న పిల్లల్ని వాళ్ళకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా మీరు బలవంతంగా పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే రేపన్న రోజు ఎలా ఉండబోతుందో మీరు జీవితంలో అనుభవించారు కాబట్టి ఆ కష్టం మీ పిల్లలకి రాకూడదని ముందు జాగ్రత్తతోనే వాళ్ళు ఏడ్చినా పర్వాలేదని కొట్టి మరీ స్కూల్కి పంపిస్తారు. ఎగ్జామ్ టైంలో వాళ్ళని పడుకునే వాళ్ళని లేపి ఎంతగానో చదివిస్తూ ఎగ్జామ్స్ బాగా రాయాలి బాగా రాయాలి ఒకటికి పదిసార్లు చెప్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళు పాస్ అవుతే వాళ్ళకి మంచి ఉద్యోగం అనేది వస్తుంది, వాళ్ళ లైఫ్ వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళ లైఫ్ అనేది చక్కగా ఉంటుందనేది మీకు తెలుసు కాబట్టి మీరు చేస్తూ ఉంటారు. కానీ మీరు చేసేదేది కూడా పిల్లలకి నచ్చదు. మీరు ఎంత అలాగా నచ్చ చెప్పి ఎంతలా బుద్ధగించి చెప్పినా మంచిగా చెప్పినా ఆ పిల్లలకి మీరు కొట్టే దెబ్బ, మీరు తిట్టే దెబ్బ, ఆ తిట్లు ఏదైతే ఉందో అవి మాత్రమే తెలుస్తాయి. మీ మీరు ఎంతలా పిల్లల కోసం ప్రేమగా చూపిస్తున్నారు అన్నది ఆ పిల్లలకి అప్పుడు తెలియదు. కానీ వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే మీ పిల్లలు ఒక తల్లి కానీ తండ్రి కానీ అయిన తర్వాత మీ మీ స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజున నా తల్లి తండ్రులు నన్ను అంతలాగా నాకు ఇష్టం లేకపోయినా నన్ను కొడుతున్నారు, నన్ను తిడుతున్నారని బలవంతంగా స్కూల్కి పంపించారని ఆలోచించానే కానీ నా జీవితం బాగుంటుందని అప్పుడు అలా చేశారు అని వాళ్ళకి ఆ సమయంలోనే తెలుస్తూ ఉంటుంది. అదే విధంగానే బిడ్డ, నేను కూడా మీ జీవితంలో అదే విధంగా చేస్తున్నాను. మీకు నేను కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? మీరు జీవితంలో సక్సెస్ అవ్వడానికి. ఎందుకంటే నేను పెట్టే పరీక్ష ద్వారా ఎలా ఉంటుందంటే మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుస్తారు. కష్టంలో ఉన్నప్పుడు ఆదుకునే వాళ్ళు ఎవరో తెలుస్తుంది. సంతోషంలో ఉన్నప్పుడు భుజం మీద చెయ్యి వేసి, జోబులో చెయ్యి వేసి డబ్బులు తీసుకుని నా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది తెలుస్తుంది. కష్టం వచ్చిన వాళ్ళప్పుడు ఎవరున్నారు, కష్టం లేనప్పుడు ఎవరు దగ్గరగా ఉన్నారు, ఎవరు మిమ్మల్ని విడిచిపెడుతున్నారు, ఎవరు దగ్గర తీసుకుంటున్నారు, ఎవరు అవమానిస్తున్నారు, ఎవరు ఓదారుస్తున్నారు అన్నది మీకు ఈ కష్టకాలంలోనే తెలుస్తుంది. గుర్తుపెట్టుకో బిడ్డ. అందుకే ఈ సాయి నాన్న పరీక్ష పెడుతున్నాడు అంటే ఆ పరీక్ష మీ జీవితంలోనే గుణపాఠం కింద ఉంటుంది. అంటే ఆ సమయం మీకు ముందు ముందుగా మోసపోయే అవకాశం ఏదైతుందో అది లేకుండా జీవితంలో సక్సెస్గా ఉండాలి. జీవితంలో నేను సుఖ సంతోషాన్ని ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ మోసపోయే అవకాశం లేకుండా ఉండడానికి ముందుగానే మీకు నేను జీవిత పాఠం అనేది నేర్పిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి దాన్ని కూడా నువ్వు క కన్నీరు పెట్టుకొని బాధపడకుండా సరైన మార్గంలో వెళ్తున్నావు లేదా ఒక్కసారి ఆలోచించు. ఈ సాయి నాన్న చెప్పే మార్గంలో వెళ్తున్నావా లేదా అది నీకు తెలియాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి చూడు. అప్పుడు నేను చెప్పేది నీకే అర్థమవుతుంది. నువ్వు ప్రతిదానికి ఎక్కువగా కంగారు పడకు. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా సరే నీ చెంతకి ఏది చేరాలో అది నేను చేరుస్తాను. నీ జీవితంలో ఎప్పుడు ఏ పని ఏది జరగాలో అది నేను నీకు నెరవేర్చే తీరుతాను. ఆ రోజున నువ్వు ఆనందంతో సంతోషంతో నువ్వు పరిగెత్తుకుంటూ నా సన్నిధికి వస్తావు. నీకు ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు. రేపు అన్న రోజు ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా బిడ్డ. నిన్న అన్న రోజు ఎలా ఉందో మీకు తెలుసు. రేపు అన్న రోజు ఎలా ఉండబోతుందో నాకు మాత్రమే తెలుసు కదా. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సుఖ సంతోషాలు రాబోతున్నాయో నాకు తెలుసు. అవి మీకు అందించే బాధ్యత నాది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి, నేను చూసుకుంటాను. నా పైన భారం వేశారు కదా, నాకు వదిలేయండి. ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ సాయి సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవ్వడం వల్ల వాళ్ళకి ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. ఓం సాయిరామ్.